ప్రపంచంలో దేశంను మొదటి స్థానంలో నిలబెట్టాలని, దేశంలో నిరుపేదల నిర్మూలన చేయడమే ప్రధాని మోడీ లక్ష్యమని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. సోమవారం చేవెళ్ల పార్లమెంట్ స్థానం కూడా బీజేపీ అభ్యర్థి కొండ విశ్వేశ్వర్ రెడ్డి, కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ కలిసి రాజేంద్రనగర్లోని రిటర్నింగ్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు వేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో మరోమారు కేంద్రంలో బీజేపీ సర్కార్ ఏర్పడుతుందన్నారు. 400 స్థానాలను కైవసం చేసుకోవడమే లక్ష్యమని అన్నారు. మోడీ ఆధ్వర్యంలో దేశ ప్రజలకు సుపరిపాలన అందుతుందని, దేశంలో నిరుపేదల నిర్మూలన చేయడం, ప్రపంచ దేశాలలో భారతదేశాన్ని మొదటి స్థానంలో నిలబెట్టడమే మోడీ లక్ష్యమని అన్నారు. ప్రధాని మోదీపై ప్రజలకు ఎంతో నమ్మకం ఉందన్నారు. అనంతరం కొండ విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి ప్రతి రాష్ట్రంలో ఒక సిద్ధాంతంలో చేశామన్నారు. బీజేపీ ఒకే సిద్ధాంతంతో ముందుకు సాగుతుందని, వచ్చే ఎన్నికల్లో 3 లక్షల మెజారిటీతో విజయం సాధిస్తామని పేర్కొన్నారు. ప్రధాని యుగపురుషుడని తెలిపారు. అంతకుముందు విశ్వేశ్వర్ రెడ్డి తన సతీమణి సంగీతారెడ్డితో కలిసి బండ్లగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కాళీ మందిర్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
60 ఏళ్ల పీడను తొలగించింది కమలం పువ్వు, కుటుంబ పాలనను కూల్చేసింది.
मेरे भाई कोंडा विश्वेश्वर गारू ने आज चेवेल्ला से अपना नामांकन पत्र भरा है।
అన్న జరాగన్న జరాగ మంచి టైంలో కదిలిస్తావేమన్నా నువ్వు.
ये चुनाव देश का भाग्य बदलने वाला चुनाव है। इस चुनाव में देश तय करेगा कि प्रधानमंत्री नरेंद्र मोदी, जिन्होंने देश को एक विश्वास दिलाया है कि देश एक विकसित भारत 2047 तक बनेगा, विश्व की तीसरी सबसे बड़ी इकोनॉमी उनके तीसरे टर्म में बन जाएगी, देश से गरीबी पूरी तरीके से खत्म होगी और हर परिवार प्रधानमंत्री नरेंद्र मोदी जी के अलग अलग योजनाओं से ढेर सारे मौके, ढेर सारे अवसरों से आगे बढ़ेगा, सुखी और समृद्ध होगा।
ప్రశాంత్, నేను ఇస్తుంది వదిలి దమ్మొస్తుందా?
सामने देश के सामने चुनौती है कि रोजमर्रा की समस्याएं अब मोदी जी संभाल रहे हैं। उससे आज देश बड़े लक्ष्य और बड़े आकांक्षा की तरफ बढ़ रहा है।
వచ్చే ఎన్నికలు పార్లమెంట్ ఎలక్షన్స్. ఈ ఎలక్షన్స్ ప్రధానమంత్రి ఎవరు అని నిర్ణయం చేసుకునే ఎలక్షన్స్. కానీ అప్పుడే యావత్ భారతదేశం నిర్ణయం తీసుకుంది, ప్రధానమంత్రి ఎవరై కాబోతుండ్రో అది నరేంద్ర మోడీ కాబోతుందని యావత్ భారతదేశం నిర్ణయం తీసుకుంది. అటు దేశాన్ని రక్షిస్తుండు, ఇటు పేదలను ఆదుకుంటుండు, అటు ధర్మాన్ని రక్షిస్తుండు. భారతదేశము అంతర్జాతీయ స్థాయిలో చూస్తే అన్ని రంగాలలో, కేవలం ఆర్థికంగా 10వ స్థాయి నుంచి 5వ స్థాయి కాదు, వారు ఏ ప్రైమ్ మినిస్టర్ అయినా ఏ ప్రధాని అయినా భుజం మీద భుజం చేసుకునే స్థాయికి తీసుకొచ్చిండు భారతదేశం. ఒక వరల్డ్ పవర్ అయిపోయింది. అందరూ భారతదేశం దిక్కు చూస్తున్నారు. కరోనా వ్యాధి వచ్చినా, ఒక యుద్ధం వచ్చినా ప్రపంచం మొత్తము భారతదేశం ఏం చేస్తుందని చూస్తున్నారు. మరి గ్రామీణ ప్రాంతానికి పోతే అడగకున్నా బియ్యం ఇచ్చిండు, అడగకున్నా ప్రతి ఒక్కరికి 60 ఏండ్ల సంధి బ్యాంకులుండా, 70 ఏండ్ల సంధి బ్యాంకులున్నా కూడా బ్యాంక్ అకౌంట్లు 10 మందికి ఉంటే ఇప్పుడు భారతదేశం యావత్ భారతదేశం అందరికి కూడా బ్యాంక్ అకౌంట్లు వచ్చినాయి. సమాజంలో మార్పు తెచ్చిండు, గొప్ప వ్యక్తి, అందుకే యుగ పురుషుడు అన్నారు. గమనించిండు, పేద కుటుంబం నుంచి పెరిగి ఒక ప్రధానమంత్రి అయిందని. సమాజంలో మార్పు ఏం తెచ్చిందంటే 10 ఏళ్ళ కింద గ్రామీణ ప్రాంతంలో బాత్రూమ్లే లేకుండే బయటికి పోతుంది. కానీ దేశ గౌరవం, గ్రామీణ ప్రాంత ప్రజలు, పేద ప్రజల గౌరవాన్ని పెంచిండు, ప్రతి ఒక్కరికి బాత్రూమ్ ఇచ్చింది.
చెప్పుకునే ఎన్నో, కానీ ఇది ఇచ్చినా ఇది మాకు ఓట్లేయమని ఎప్పుడు అడగలేదు. మేము బియ్యం ఇచ్చినాము, మాకు ఓట్లేయి. మేము బాత్రూమ్ ఇచ్చినాము, ఓటేయి. మేము బ్యాంక్ అకౌంట్.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.